హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మీకు కొద్ది రోజుల క్రితం మా వంగ మొక్కల గురించి, వంగ ఎలా పెంచాలి అనే దాని విషయం గురించి ఒక వీడియో చేశాను. అప్పుడు మీకు పువ్వు దశలో ఉందండి మొక్క అనేది. కానీ ఇప్పుడు చూడండి, ఆ పువ్వు దశ నుంచి ఇప్పుడు కాపు దశకు వచ్చిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగా ఉన్నాయో మీరే చూడండి. ఈరోజు ఈ తెల్ల వంగ మనం హార్వెస్ట్ చేద్దాం. ఇంచుమించు రెండు రకాలు మనకి తయారయ్యాయండి. అవి మనం ఈరోజు హార్వెస్ట్ చేద్దాం. మనం ఎప్పుడు ఫోర్ వెరైటీస్ చేస్తామండి. అయితే ఇంకా పర్పుల్ కలర్ తయారు కాలేదు. అలాగే ఈ అందులో కూడా పొడవు పొట్టి రెండు రకాలు కూడా వేసుకుంటాం. అయితే అప్పారావు గారు మనకి వైట్ కూడా ఇచ్చారండి వంగ. అది ఎందుకో ఫెయిల్ అయ్యింది, వర్షాల వల్ల ఫెయిల్ అయ్యింది. అది కూడా మనం వేసుకుంటామండి. ఈ విధంగా ఫైవ్ వెరైటీస్ వంగ మన మిద్దె తోటలో మనం వేసుకుంటాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి.